దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ దినాన దేవుడు మనకి అనుగ్రహించినటువంటి గ్రంథము హగ్గయి గ్రంథము. హగ్గయి గ్రంథం చూసుకున్నట్లయితే చాలా చిన్నది. హగ్గయిలో మనకి రెండు అధ్యాయులు మాత్రమే మనకి కనబడతాయి. అయితే హగ్గయి అనగానే ఉత్సవము అనే ఈ యొక్క పేరును సూచిస్తుంది. అయితే ఈ హగ్గయి గ్రంథము ఎందు నిమిత్తం రాయబడి ఉన్నదంటే, మరి క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై ఒకటో సంవత్సరంలో అష్షూరుల యొక్క చెరలోనికి ఇశ్రాయేలులు అంటే పది గోత్రముల వారు అష్షూరు యొక్క చెరలోనికి వెళ్ళిపోతారు. ఐదు వందల ఎనభై ఆరో సంవత్సరంలో బబులోను చెరలోనికి రెండు గోత్రాలైనటువంటి యూదావారు రెండు రాజ్యాలు బబులోను చెరలోనికి వెళ్ళిపోతాయి. మరి మనం చూసుకున్నట్లయితే మూడో దాడిలో సొలొమోను ఎంతో చక్కగా కట్టి కట్టినటువంటి ఆ యొక్క మందిరాన్ని వారు నేలమట్టం చేస్తారు. ఎందుకనంటే ఈ యొక్క బబులోను చెరలో యూదులు డెబ్బై సంవత్సరములు వారు దాసులుగా ఉంటారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే రెండవ మందిరము తిరిగి కట్టబడినటువంటి సంవత్సరం చూసుకున్నట్లయితే ఐదు వందల ఇరవయో సంవత్సరంలో ఈ యొక్క రెండవ మందిరం, అంటే మొట్టమొదటి మందిరము సొలొమోను గారు దావీదు కుమారుడైనటువంటి బెత్సబా కుమారుడైనటువంటి సొలొమోను గారు, ఎందుకంటే దావీదు గారు కట్టాలనుకుంటాడు, కానీ దేవుడు నీ యొక్క చేతులు రక్తసిద్ధమైనవి, ఇదిగో నీవు కాదు నీ కుమారుడు సొలొమోను కడతాడని. అందుకే సొలొమోను గారు అంటాడు కదా, ఇదిగో ఆకాశ మహాకాశములో పట్టజాలనటువంటి దేవుడు నువ్వు, నీకు ఈ మందిరం ఎక్కడ అయినప్పటికీ కూడా నీ చల్లని యొక్క దీవెన కావాలి అని ఎంతో సుందరముగా సొలొమోను గారు దేవాలయాన్ని కడతాడు. అయితే యూదులు బబులోను చెరలోనికి వెళ్ళినప్పుడు మరి దాన్ని నాశనం చేస్తారు. అయితే దేవుడు ఎంత గొప్పదో చూడ చూడండి. ఆ బబులోను చెరలోనికి వెళ్ళినప్పుడు వారు మూడు దఫాలుగా, మొదటి దఫా జెరుబ్బాబేలు మొదటి నాయకత్వం, అలాగే యెహోషువ అని వీరిద్దరి నాయకత్వంలోను. అంటే యెహోషువ అంటే నూను కుమారుడైనటువంటి యెహోషువ కాదు, మోషే గారి తర్వాత వచ్చిన యెహోషువ కాదు, యెహోషువ వేరు.
అలాగే రెండో దఫాలో చూస్తే ఎజ్రా గారు, మూడో దఫాగా నెహెమ్యా గారు ద్వారా వీరు బబులోను చెరలో నుంచి బయటకు వస్తారు. డెబ్బై సంవత్సరములు అంటే విశ్రాంతి సంవత్సరములుగా. అందుకే దేవుడు నిజంగా మొట్టమొదటిగానే, అంటే దేవుడు ఎప్పుడు కూడా మన దేవుడు భవిష్యత్తుని చెప్పేటువంటి వాడు. జరిగిపోయినది చెప్పటం కాదు, జరగబోయేది చెప్పేవాడు మన దేవుడు, గొప్ప దేవుడు. అందుకే మనం ఎప్పుడు కూడా దేవుని యందు నమ్మక నమ్మిక ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. జరగబోయే కార్యం గురించి ఆయన చెప్తాడు, ఆయన మీద ఆధారపడినప్పుడు. ఇదిగో రెండో దినవృత్తాంతంలో ముప్పై ఆరో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది చూస్తే బబులోను రాజు, ఇక్కడ మొట్టమొదటిగా యిర్మీయా గ్రంథం చూస్తే ఇరవై ఐదులో పదకొండు పన్నెండులో ఈ దేశమంతయు పాడుగాను నిర్జనముగాను ఉండును, ఈ జనులు డెబ్బై సంవత్సరములు బబులోను బబులోను రాజునకు దాసులుగా ఉందురు. అంటే దేవుడు తన యొక్క ప్రవక్తల ద్వారా ముందుగానే ప్రకటింపచేశాడు. ఇదిగో డెబ్బై సంవత్సరములు ఆ దేశము నిర్జీవముగాను పాడైనదిగా పాడుగాను నిర్జనముగాను ఉండును. ఈ జనులు డెబ్బై సంవత్సరములు బబులోను రాజునకు దాసులుగా ఉంటారు. అందుకే రెండో దినవృత్తాంతంలో ముప్పై ఆరులో చూస్తే పదిహేడు పద్దెనిమిదిలో బబులోను రాజు పెద్దదేమి చిన్నదేమి దేవుని మందిరములో ఉపకరములన్నిటినీ యెహోవా మందిరపు నిధిలోనిదేమి రాజు నిధిలోనిదేమి ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి తీసుకెళ్ళిపోయాడు? ఆ యొక్క మందిరంలో నుంచి, పరిశుద్ధమైనటువంటి స్థలంలోంచి తీసుకుని వెళ్ళిపోయి వారిని చెరలోనికి తీసుకువెళ్ళినట్టుగా దేవుని యొక్క వాక్యం మనకు కనబడుతుంది. అయితే యూదుల యొక్క భవిష్యత్తు ప్రవక్తల ద్వారా మొట్టమొదటిగానే దేవుడు వారి ద్వారా హెచ్చరించాడు. అలాగే చెరలో నుండి చెరలోనికి వెళ్ళినటువంటి వారిని విడిపించటానికి దేవుడు ఒక వ్యక్తిని వాడుకున్నాడు. ఎందుకంటే డెబ్బై సంవత్సరముల విశ్రాంతి సంవత్సరం అన్నాడు కదా. ఇదిగో ఆ యొక్క దేశమంతా కూడా పాడుగాను నిర్జనముగాను ఉంటుందని యిర్మీయా గారి ద్వారా పలికించాడు కదా. అయితే దేవుడు ప్రవక్తల ద్వారా ఏ విధంగా అయితే భవిష్యత్తు చెప్పి ఉన్నాడో అలాగే దాన్ని విడిపించటానికి కూడా, దాన్ని అంటే యూదుల్ని చెరలో నుండి విడిపించటానికి ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. అతడే కోరేషు. అసలు కోరేషు ఇంకా పుట్టలేదు ఆ ప్రవచనం ప్రవచించేటప్పటికి. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి.
ఇంకా కోరేషు ఇంకా తల్లి గర్భంలో లేకమునిపే కోరేషు ద్వారా బబులోను చెరలో నుండి వీరు విడిపింపబడతారు అని దేవుని యొక్క ప్రవక్తల ద్వారా ఇక్కడ మనకి కనబడుతుంది. యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయంలో చూస్తే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిలో నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడును. ఎందుకు ప్రవక్త అయినటువంటి యెషయా గారు పలుకుతున్నారు ఇక్కడ. ఆయన మాటని రూఢిపరచువాడు, సఫలపరచువాడు, జరిగించువాడు. ఇదిగో నా నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడును, నా దూతల ఆలోచనను నెరవేర్చువాడును. దేవుని యొక్క దూత అంటే ప్రవక్త అవ్వచ్చు, సేవకుడు అవ్వచ్చు. ఆయన చెప్పిన మాట వీరు చెప్పినప్పుడు అది జరిగిస్తాడంట, జరిగిస్తాడంట, నెరవేర్చుతాడంట దేవుడు. ఇదిగో బబులోను చెరలోనికి వెళ్ళిపోయినటువంటి వీరిని కోరేషు ఇంకా పుట్టక మునిపే ఆయన ద్వారా వీరు విడుదల పొందుకుంటారు అని దేవుడు ఇదిగో యెషయా గ్రంథంలో నలభై నాలుగు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో అంటున్నాడు. ఇదిగో కోరేషుతో నా మంద కాపరి, నా చిత్తమును నెరవేర్చువాడా అని చెప్పువాడును నేనే. ఎందుకంటే కోరేషు ద్వారా వీరికి విడుదల. కోరేషు ఎవడు? ఒక అన్యుడు. అన్యుడు ద్వారా దేవుడు గొప్ప కార్యం జరిగిస్తున్నాడంటే మన దేవుడు ఎంత గొప్ప దేవుడు. అలాగే నూతన నిబంధనలు కూడా ఇటాలీ పట పటాలం అనబడు అనబడినటువంటి ఆ కొర్నేలుని యొక్క శతాధిపతి అన్యుడు, కానీ అతని యొక్క ప్రార్థనలు దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి ఇదిగో ఇక్కడ కోరేషు ద్వారా వీరికి విడుదల అంటండి. రెండో దినవృత్తాంతంలో ముప్పై ఆరులో చూస్తే ఇరవై ఒకటి ఇరవై రెండులో యిర్మీయా ద్వారా పలకబడిన యెహోవా మాట నెరవేరుటకై ఏవి డెబ్బై సంవత్సరములు నెరవేరుటకై విశ్రాంతి దినములను దేశము అనుభవించే వరకు పాడుగానున్న డెబ్బై సంవత్సరములు అది విశ్రాంతి దినము అనుభవించెను. అయితే ఈ మొట్టమొదటి ఈ విడుదల పొందటానికి ఈ విధంగా వీరు దేవుడు ఏదైతే ముందు భవిష్యత్తు చెప్తాడో వీరు బబులోని యొక్క చెరలోనికి వెళ్ళిపోతారు. బబులోని చెరలోనికి వెళ్ళిపోయినప్పుడు మాదీలు పరిపాలిస్తారు. అలాగే మాదీలు యొక్క ఆ బలం తగ్గిపోతే పారసీకులు దాన్ని పరిపాలిస్తారు బబులోన్ని. చూడండి ఇక్కడ. అయితే రెండో దినవృత్తాంతంలో చూసుకున్నట్లయితే దానికి ముందు ఈ యొక్క విడుదల పొందినప్పుడు మొదటి గ్రూపులో వచ్చినటువంటి వాడు నాయకుడు జెరుబ్బాబేలు. ఈ జెరుబ్బాబేలు జెరుబ్బాబేలు యేసుక్రీస్తు వంశావళులు, అంటే యేసుక్రీస్తు వీరి ద్వారా వచ్చాడు. మత్తయి సువార్త ఒకటి పన్నెండులో మనకు అక్కడ కనబడతారు. అంటే యేసుక్రీస్తు రావటానికి ఈయన కూడా ఉన్నాడంటే ఎంత గొప్ప భాగ్యం.
మరి కోరేషు మందిరాన్ని కట్టడానికి మరి పంపుట మరి ఐదు వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో పంపిస్తాడు. రెండో దినవృత్తాంతంలో ముప్పై ఆరు ఇరవై రెండు చూస్తే, అంటే హగ్గయి గ్రంథాన్ని మనం తెలుసుకోవాలంటే ఈ చరిత్ర మనం తెలుసుకోవాలి. దినవృత్తాంతంలో ఎజ్రా గ్రంథం మీద ఈ రెండు, ఎజ్రా గ్రంథము, హగ్గయి గ్రంథము, ఈ యొక్క ఆ హగ్గయి గ్రంథం మనం అర్థం చేసుకోవాలంటే ఇది ఒకటి చదివితే మనకు అర్థం కాదు కనుక ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి. ఈ రెండో దినవృత్తాంతంలో ముప్పై ఆరు ఇరవై రెండు చూస్తే, పారసీక దేశపు రాజైన కోరేషు ఏలుబడి యందు మొదటి సంవత్సరమున యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యమును నెరవేర్చుటకే యెహోవా పారసీకపు దేశపు రాజైన కోరేషు మనసును ప్రేరేపింపగా. బబులోను చెరలోనికి వెళ్ళిపోయారు వీళ్ళు. డెబ్బై సంవత్సరములు ఉన్నారు. మాదీల యొక్క బలం తగ్గిపోయింది. పారసీకులు వారు బలం పుంజుకుని వీరుని పరిపాలిస్తున్నారు. బబులోనులో పరిపాలించారు వీరును. బబులోను రాజుగా కూడా ఈ కోరేషు పిలువబడతాడు. ఇదిగో దేవుడు కోరేషును ప్రారంభించాడు, ప్రేరేపించాడు. ఇదంతా చాలా హిస్టరీ. మనం ఏదో పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు చెప్పుకున్నంత మాత్రం జరిగింది కాదు. డెబ్బై సంవత్సరములో వారు విశ్రాంతి స ఆ యొక్క యూదులు చెరలో ఉన్నారంటే చూడండి, కోరేషు పుట్టక మునిపే దేవుని యొక్క వాక్యము ప్రవక్తల ద్వారా ప్రకటింపబడింది. కోరేషు ద్వారా విడిపింపబడుతుంది. కోరేషు పుడతాడు, ఇదిగో పరిపాలిస్తాడు ఈ యొక్క యూదుల్ని బబులోనులో. అప్పుడు దేవుడు ఇదిగో ఆయన అంటున్నాడు, పారసీ పారసీక దేశపు రాజైన కోరేషు ఏలుబడి యందు మొదటి సంవత్సరమున యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యమును నెరవేర్చుటకే. దేవుడు ఏదైతే చెప్పాడో అది నెరవేర్చేటువంటి దేవుడు, రూఢిపరిచేటువంటి దేవుడు. తన వాక్యం నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరేషు మనసును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమంతటా చాటించి, ఇదిగో దేవుడు నా హృదయాన్ని ప్రేరేపించాడు, ఇదిగో యూదులు వారి యొక్క దేశానికి వెళ్ళి యెరూషలేములో వారి యొక్క మందిరాన్ని వారు కట్టుకోవచ్చు అని ఒక తాకీదు రాయిపించేశాడు. ఆయన ఒక ఉత్తరం రాయిపించి ప్రకటింపచేశాడు. ఎవరైతే కనుక ఆయన యొక్క బిడ్డలు ఉన్నారో మందిరాన్ని కట్టడానికి వెళ్ళి మీరు కట్టుకోవచ్చు అని పంపించడమే కాదండి, కోరేషు ధనాన్ని బంగారాన్ని సమస్తమును కూడా వారికి ఇస్తాడు. దాదాపుగా నలభై వేలకు మంది పైగా వెళ్ళి ఆ మందిర నిర్మాణంలో పాల్గొంటారు. ఇదే మాటలు మనం చూస్తే ఎజ్రా గ్రంథము ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో కూడా మనకు కనబడుతుంది. ఏది? పారసీ పారసీక దేశపు రాజైన కోరేషు ఏలుబడి యందు మొదటి సంవత్సరమున యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యము నెరవేర్చుటకే. ఇదంతా కూడా ఎజ్రా గ్రంథం ఒకటి ఒకటిలో కూడా మనకు కనబడుతుంది. అదేవిధంగా ఎజ్రా గ్రంథం మూడో అధ్యాయము చూస్తే ఎనిమిదో వచనంలో ఐదు వందల ముప్పై ఎనిమిది ముప్పై ఆరో సంవత్సరంలో ఇదిగో వీరు యెరూషలేములో నుండి దేవుని యొక్క మందిరమునకు వారు వచ్చిన రెండవ సంవత్సరము రెండవ నెలలో షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును యోజాదాకు కుమారుడైన యేషువాయను, అంటే యేషువాయు అంటే యెహోషువ, ఇందాక మొట్టమొదట్లో చెప్పుకున్నాం నూను కుమారుడు అంటే యెహోషువ కాదు అన్నాం కదా, ఈయన ఎవరు కుమారుడు? యోజాదాకు కుమారుడైన యోషువాయను అంటే యెహోషువ చెరలో నుండి విడిపింపబడి యెరూషలేమునకు వచ్చిన వారందరూ పని ప్రారంభించేది. ఎందుకు? దేవుడు కోరేషును ప్రార ప్రేరేపించాడు. మరి జెరుబ్బాబెలు నాయకత్వంలోను అలాగే యెహోషువ వీరి నాయకత్వంలోను వెళ్ళినప్పుడు ఐదు వందల ముప్పై ఆరో సంవత్సరంలో వీరు పనిని ప్రారంభిస్తారు. మందిరం యొక్క పనిని వీరు ప్రారంభిస్తారు. అయితే వీరు ఎప్పుడైతే కనుక మందిరాన్ని ప్రారంభిస్తారో చక్కగా పని ప్రారంభిస్తారు. చూడండి, దేవుని యొక్క పని చేసేటప్పుడు సాతానుగాడు వాడు అడ్డుపడతా ఉంటాడు. వీరు కూడా దేవుని యొక్క మందిరాన్ని కడుతున్నప్పుడు పక్కన ఉన్నటువంటి అన్యులు వారు ఈ పనిని ఆపు చేయటానికి ఉత్తరం రాసేశారు వారు రాజుకి. ఏది? కోరేషు తర్వాత రాజు తర ఉన్నటువంటి వాడికి రాశారు. అన్యులు పనిని ఆపేస్తారన్నమాట. ఎజ్రా గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగులో చూస్తే రాజైన అర్తహషస్త పంపించిన ఉత్తరము యొక్క ప్రతి రెహమునకు ను షిమ్షాయికిని వీరి పక్షముగానున్న వారికిని వినిపింపబడినప్పుడు వారు త్వరగా యెరూషలేములోనున్న యూదుల యొద్దకు వచ్చి బలవంతము చేతను అధికారము చేతను వారి పని ఆపువే ఆపునట్లు చేయగా యెరూషలేములో దేవుని యొక్క మందిరపు పని ఆగిపోయింది. మనం కూడా చూడండి, దేవుని యొక్క పని చేయాలంటే సాతానుగాడు అడ్డుపడతా ఉంటాడు. అన్యుల ద్వారా పనిని ఆపు చేయించాలి ఎదుటివారి ద్వారా అని చూస్తూ ఉంటాడు. వీరు కూడా బబులో నుంచి చెరలోంచి నలభై వేలకు పైగా ఇదిగో జెరుబ్బాబెలు జెరుబ్బాబెలు నాయకత్వంలో వీరు పనిని ప్రారంభ ప్రారంభించగా అన్యులు ఉత్తరం రాసేసి ఇదిగో వీరు పనిని ప్రారంభించారు, ఇది జరగటానికి లేదు అని అనేక రకాలుగా రాసి మొత్తం మీద ఆ యెరూషలేములో మందిరపు పని జరగకుండా నిలిపివేసేలాగా వీళ్ళు చూస్తారు.
దేవుని యొక్క పనిని ఆపుతున్నారు. అయితే ఈ పనిని ఆపేసి మీరేం చేస్తారు? పోనీ పని ఆపేసి, పోనీ ఇదిగో మాకు కోరేషు రాజు మాకు ఇచ్చాడు ఇది, వీళ్ళు ఉత్తరం రాశారు. మరి వీళ్ళు కూడా ఒక ఉత్తరం రాయాలి కదా. అన్యులు ఉత్తరం రాసి పనిని ఆపేశారు. జెరుబ్బాబేలు మరి కూడా, లేకపోతే యెహోషువ కానీ అక్కడ ఉన్నటువంటి వారు కానీ ఉత్తరం రాసి, ఇదిగో మాకు కోరేషు అధికారం ఇచ్చాడు, దేవుని యొక్క మందిరాన్ని కట్టుకుంటారు కదా. లేదు, వీళ్ళు ఏమైపోయారు? కాముగా ఉండి ఏం చేస్తున్నారు? ఇప్పుడు మనం హగ్గయి గ్రంథానికి వెళ్దాం. జ హగ్గయి గ్రంథానికి వెళ్ళినట్లయితే దేవుడు నిజంగా హగ్గయి అంటే పెద్ద వయసు కలిగినటువంటి వాడు, అలాగే జెకర్యా యవ్వనస్తుడు, వీరిరువురు కూడా వీరిని యూదుల్ని ఆ మందిర పని ఆగిపోయింది కదా హెచ్చరించడానికి వెళ్ళారు. చూడండి, హగ్గయి ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుంచి చూసుకున్నట్లయితే, రాజైన దర్యావేషు ఏలుబడి యందు పనాగిపోయింది, పనాగిపోయింది. మళ్ళీ ఎవరు వచ్చేసారు? రాజు రాజైన దర్యావేషు ఏలుబడి యందు రెండవ సంవత్సరము ఆరవ నెల మొదటి దినమున ప్రవక్తయగు హగ్గయి ద్వారా యూదా దేశం మీద అధికారియు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుకును ప్రధాన యాజకుడును యెహోయాజా యెహోవా యెహో జాదాకు కుమారుడైన యెహోషువకును యెహోవాకు ప్రత్యక్షమై ఎలాగు సెలవిచ్చెను. ఇదిగో జెరుబ్బాబెలుకును యెహోషువకును దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమై ఈ విధంగా అంటుంది. ఏమని చూడండి, సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, దేవాతి దేవుడు ఆజ్ఞ ఇచ్చినదేమనగా, సమయం ఇంకనూ రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకనూ రాలేదు రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. మనం కూడా అంటాం కదా, అరే దేవుని యొక్క పని చెయ్యి, దేవుని యొక్క పరిచర్యలో మనం ముందుకు వెళ్ళాలి అని అంటే మనం ఏమంటాం? కొంతమంది వాళ్ళు అంటారు, ఇంకా సమయం రాలేదు, టైం రాలేదు నాకు, ఇంకానే టైం వస్తే నేను చూస్తాం. చూడండి, ఒక సేవకుడు వెళ్ళి యవనస్తుల దగ్గరికి వెళ్ళి, బాబు నువ్వు ఎప్పుడు దేవుని యొక్క సన్నిధిలోకి వస్తావో, దేవుని యొక్క పరిచర్య చేస్తావు, నువ్వు దేవుని ఎప్పుడు నమ్ముకుంటావు, నీ కుటుంబంలో అందరూ నమ్ముకున్నారు, నువ్వు ఒక్కడవే కదా అంటే, టైం ఇంకా రాలేదండి, సమయం ఇంకా రాలేదు. ఏంటి సమయం రాలేదు ఇంకా? చదువుకుంటాక సమయం వచ్చేసింది. ఎక్కడైనా రాసుందా చదివేసుకోవాలి నువ్వని? లోకానుసారం చదువులు. మరి బైబిల్ చదవటానికి, లేకపోతే బాప్తీసం తీసుకుంటానికి, దేవునికి దగ్గరగా ఉండటానికి అడిగితే సమయం ఇంకా రాలేదు. ఎప్పుడు సమయం? యవన కాలం అయిపోవాలి, వృద్ధులు అయిపోవాలి, అప్పుడు సమయం వచ్చింది. అదేవిధంగా ఉన్నారు కదా లోకంలో అనేక మంది దేవుని నమ్ముకుంటారు.
కానీ రక్షణ పొందరు, దేవుని సన్నిధిలోనికి నడవరు, దేవుని యొక్క పరిచర్య చేయరు. ఏమంటారు వీరు? సమయం ఇంకనూ రాలేదు, సమయం ఇంకనూ రాలేదు. అనేక మంది ఉన్నారు. ఈ పని చెయ్యి అంటే సమయం వస్తుంది, సమయం వస్తే దేవుడు చూసుకుంటాడు, ఇంకా టైం రాలేదు, ఇంకా నా టైము. ప్రియ సోదరి సోదరులారా, సమయం రాకపోవటం కాదు, మనము వెళ్ళట్లేదు. అయ్యో ప్రభువా, నీ పరిచర్య చేయాలంది నాకు, నీ సేవ చేయాలనుంది, ఇదిగో నేను రక్షణ పొందాలనుంది అయ్యా, నీ కొరకు నేను ప్రయాసపడాలనుంది. అది ఇదే అనుకూల సమయం అంటున్నాడు దేవుడు. కానీ నీవు అన్నావు ఇంకనూ సమయం రాలేదు, సమయం రాలేదు. ఈ ఈ లోపల సమయం అయిపోతుంది, టైం అయిపోతుంది, కాలం గడిచిపోతూ ఉంటుంది. అయ్యో ఎంత సమయాన్ని నేను వృధా చేశానే, దేవుని సన్నిధిలోనికి వెళ్ళకుండా, దేవుని యొక్క పరిచర్య చేయకుండా, రక్షణ పొందకుండా, సువార్తను ప్రకటించకుండా ఎంత పొరపాటు చేశానే, ఎంత సమయాన్ని వృధా చేశానే అని అప్పుడు బాధపడతా. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, సమయం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకో అంటున్నాడు. ఇల్లు అంటే మన ఈ లోకానుసారం ఇల్లులు కాదు, మన హృదయం అనే ఆలయాన్ని, మన హృదయం అనే ఇల్లుని చక్క పెట్టుకోమంటున్నాడు ఆయన. సమయం ఇంకనూ రాలేదు. వీరు కూడా యూదులు ఏమన్నారు? పని ఆగిపోయింది, అన్యులు ఉత్తరం రాసేశారు, అంతే. కాముగా ఉండి ఏమంటున్నారు వీరు? సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరంలో కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవాకు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ మందిరము పాడై ఉండగా మీరు పరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? ఏం చేస్తున్నారు వీళ్ళు? దేవుని యొక్క మందిరాన్ని కడుతూ కడుతూ ఆపేశారు. అంటే అన్యులు ఆపించేశారు, వీళ్ళు కూడా ఇంకా కామైపోయారు. టైం ఇంకా రాలేదు, టైం ఇంకా రాలేదు. కట్టింది మరి ఏమైపోతుంది? పాడైపోతుంది కదా. కానీ వీరేం చేస్తున్నారు? అయ్యో ఏదో విధంగా ప్రయత్నం చేయాలంటున్నారా? లేదు. ఏం చేస్తున్నారు వీరు? మీరు పరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? చక్కగా వీరు అద్దాల మేడలకు మేడల్లో ఉంటున్నారంట. కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తన గురించి ఆలోచించుకొనుడి. ఒకసారి మన గురించి, మనం మన ప్రవర్తన గురించి, అయ్యో నేను చేస్తున్నది కరెక్టేనా? దేవుని యొక్క పని చేయకుండా నా పని నేను చేసుకుంటున్నాను, ఇంకా సమయం రాలేదు, దేవుడు ఇంకా నన్ను పిలవలేదు అని అనుకుంటున్నామేమో మనం. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుని యొక్క మాట మనం ఆలకించాలి.
ప్రవక్త అయినటువంటి హగ్గయి హెచ్చరిస్తున్నాడు వీరిని. పరంబి వేసినటువంటి ఇళ్లలో మీరు నివసించటం న్యాయమేనా? చక్కగా అద్దాల మేడల్లో మీరు ఉంటున్నారు. మీ ప్రవర్తన గురించి ఆలోచించుకొనుడి. మీరు విస్తారంగా విత్తులను మీకు కొంచెమే పండును. మీరు ఎంత విత్తినా సరే కొంచెమే పండుతుంది. ఎందుకు? దేవుని యొక్క పని చేయకుండా మీ పని చేసుకుంటున్నారు కనుక. మీరు విస్తారంగా విత్తులను మీకు కొంచెమే పండును. మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరక ఉన్నది. చూడండి, తిన్నా సరే ఎంత తిన్నా వాడికి సంతృప్తి ఉండదు. దేవుని యొక్క వాక్యాన్ని మనం భుజించాలి. అప్పుడండి ఆత్మీయ బలాన్ని పొందుకుంటాం. ఈ లోకానుసారం తిండి నువ్వు ఎంత తిన్నా నీకు ఆశ తీరదు, నీ కడుపు నిండదు. ఇదిగో ఈ యూదులు కూడా వీరెంత విత్తినా కొంచెమే పండుతుంది, ఎంత తిన్నా వీరికి ఆకలి తీరట్లేదు. పానము చేయుచున్నాను దాహము తీరకి ఉన్నది, బట్టలు కప్పుకొనుచున్నాను చలి ఆగకున్నది. పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనును జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. ఎందుకు? నువ్వు దేవుని యొక్క పని చేయకుండా చక్కగా అద్దాల మేరలో నివసిస్తూ నీ పని నువ్వు చేసుకుంటున్నావు. మరి దేవుని పని ఎవరు చేస్తారు? దేవుడు ఇదిగో పరలోక భాగ్యము కాదనుకుని తన్ను తాను తగ్గించుకొని ఆయన పనివాడిగా, ఒక సేవకుడిగా పరిచ పరిచర్య చేయటానికి వచ్చాడు ఆయన క్రీస్తు వారు. ఆయన పని అంట ఇదిగో తండ్రితో అన్నాడు, నువ్వు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చితిని, నేను నిన్ను మహిమపరిచితిని అంటున్నాడు ఆయన. మరి మనము దేవుని యొక్క వాక్యం చేస్తుంది కదా, ఇదిగో మీరందరూ వారు వారు తమ తమ సొంత కార్యములే చేసుకుంటున్నారు కానీ నా కార్యములు ఎవడు చేయట్లేదు, నా పనులు ఎవడు చేయట్లేదు అంటున్నాడు. ఇదిగో వీరు కూడా దేవుని యొక్క మందిరాన్ని కట్టకుండా వీరేం చేస్తున్నారు? ఇంకా సమయం రాలేదు, సమయం రాలేదని ఆగిపోయి ఇదిగో వారు ఇండ్లను కట్టుకొని చక్కగా ఇచ్చేసుకుంటున్నారు. అందుకన్నాడు మీ ప్రవర్తన జాగ్రత్త, మీ ప్రవర్తన మారాలి, మీ ఆలోచన మారాలి, మీ మాట తీరు మారాలి, మీ పనితీరు మారాలి, దేవుని యొక్క పని చేయాలి అని హగ్గయి గారి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే ఇదిగో వారు ఎంత సంపాదించినానంట చిల్లి సంచిలో. ఇప్పుడు కూడా చూడండి, మనం ఓ పని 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 అని లోకానుసారం పని అని ఓ సంపాదించేయాలి, మంచిది సంపాదించేవాళ్ళు. కానీ దేవుని పని కనుక మొదట నువ్వు చేసి నీ పని చేసుకున్నట్లయితే, దేవుని పని చేస్తే నీ పని ఆయన చేస్తానంటున్నాడు.
లేకపోతే నువ్వెంత సంపాదించినా చిల్లు సంచులు వేసినటువంటిది. యూదులు కూడా దేవుని యొక్క మందిరాన్ని నిలిపివేశారు. మాకు ఇంకా సమయం రాలేదని వారు ఇల్లు కట్టుకుంటున్నారు. కానీ వారు ఎంత విత్తినా సరే కొంచెమే పండుతుంది. ఎంత తిన్నా సరే వారికి ఆకలి తీరట్లేదు, ఎంత తాగినా వారికి దాహం తీరట్లేదు. సంపాదించిన సొమ్ము చిల్లు సంచులు వేసినట్టుగా ఉంటుంది. ప్రియ సోదరి సోదరుడా, అయ్యో నేను ఎంత కష్టపడుతున్నాను, నా ఆదాయం నిలబట్టలేదు అనుకుంటున్నావేమో. దేవుని పని చేయను, దేవుడు నిన్ను ప్రత్యేకంగా నిన్ను పిలవడం, ప్రభువా నీ పరిచర్య చేయాలయ్యా, నేను యోగ్యుడిని కాదు అయినా సరే నేను చేయాలంటే దేవుడు నీకు ఆశ ఉంటే దేవుడు నడిపిస్తాడు. అంతేగాని మనకి ఈ లోకంలో ఏమీ అవసరం లేదు, దేవుడు తోడుకుంటే ఆయన నడిపించుకుంటాడు. అందుకే కాగా సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చిందేమిగా, మీ ప్రవర్తన గురించి ఆలోచించుకోండి. రెండోసారి అంటున్నాడు, మీ ప్రవర్తన జాగ్రత్తగా ఆలోచించుకోండి. మీ ప్రవర్తన సరిగ్గా లేదు. డెబ్బై సంవత్సరములు బబులోను చెరలో మీరు ఉన్నారు, కోరేషు ద్వారా మీరు విడిపింపబడ్డారు. అయితే మీ ప్రవర్తన మారలేదు. దేవుడు కూడా ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుండి కానానుకు నడిపించినా సరే ఇదిగో వారు మార్పు చెందలేదు, మారు మనసు పొందలేకపోయారు దేవునికి విరోధంగానే. అందుకే దేవుడే ఈ చెరలోనికి పంపించింది, ఆయనే శత్రువులకు అప్పగించింది వీరిని. అందుకే ఆయన అంటున్నాడు, మీ ప్రవర్తన గురించి ఆలోచించుకొనుడి, పర్వతములెక్కి మ్రాను తీసుకొని వచ్చి మీరు ఈ మందిరమును కట్టించినలా దాని యందు నేను సంతోషించి నన్ను ఘనపరుచుకుందునని యెహోవా సెలవిచ్చున్నాడు. ఇదిగో మీరేం చేయాలి? పర్వతములెక్కి మ్రాను తీసుకుని వచ్చి మీ చు పక్కన ఉన్నటువంటి చెట్లను తీసుకొచ్చేసి పెట్టేయటం కాదు. సేవ చేయటం అంటే ఏదో ఏసీ రూముల్లోకి వెళ్ళిపోయి చక్కగా ఇది కాదు. పర్వతములెక్కి కొండపైకి ఎక్కి చెట్లు నరికి మ్రానులు తీసుకురావాలంటే మాటలా? ఇదిగో దేవుని యొక్క పరిచర్య కూడా అంతే. ఏదో పక్క పక్కన కాదు మనం చేసేయటం. ఎక్కడ అందటట్లేదో, ఎక్కడైతే చేయాలో ఇదిగో అక్కడికి మీరు వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళమన్నాడు దేవుడు? మీ పక్కన ఉన్నటువంటి మ్రానులు కొట్టేసి తీసుకొచ్చి కట్టేయమనలేదు, పర్వతములు ఎక్కమన్నాడు. అంటే పరిచర్య అన్నది ఆషామాషి కాదు, ఏదో పూల మీద నడిచేటువంటిది కాదు ఇది, ముళ్ళ కంపల మీద నడిచేటువంటిది. కొండ మీదకి ఎక్కినటువంటి వాడికి దారి ఏ విధంగా ఉంటుంది? గతుకులు, రాళ్ళు, రప్పలు, ముళ్ళులు. అక్కడికి వెళ్ళి మీరు మ్రానులు కొట్టుకొచ్చి తీసుకొచ్చి నా మందిరాన్ని మీరు కట్టండి, అప్పుడు నేను సంతోషిస్తాను అంటున్నాడు.
అందుకే సెలవిచ్చుచున్నాడు, విస్తారంగా కావాలని మీరు ఎదురు చూచిదురు కానీ కొంచెముగా పండెను. మీరు దానిని ఇంటికి తేగా నేను దాన్ని చెదరగొట్టింది ఎందు చేతనని యెహోవా అడుగుచున్నాడు. నా మందిరము పాడై ఉండగా మీరందరూ మీ ఇండ్లను కట్టుకొనుటకు త్వరపడు చేతనే కదా. మీరు ఎక్కువ కావాలి, అయ్యో నేను ఎక్కువ సంపాదించుకోవాలి, నేను సంతృప్తిగా తినాలి అని నీకు ఆలోచన ఉంది. అయినా సరే ఎందుకు నీకు సంతృప్తి లేదు? ఎందుకు నీకు దాహం తీరట్లేదు? ఎందుకు నువ్వు సంపాదించింది సిల్లు సంచులు వేస్తున్నావు? ఇదిగో నేను చెప్పిన పని నువ్వు చేయకుండా నీ పనులు నువ్వు చేసుకుంటున్నావు. ఇదిగో మీరు ఏం చేస్తున్నారు? మీ ఎండ్లను కట్టుకుంటున్నారు. ఇప్పుడు సోదరి సోదరులారా, మనం కట్టుకోవాల్సింది ఈ లోకానుసారమైనటువంటి ఈ ఎండ్లను కాదు, కానీ ఆత్మీయ కుటుంబాలను కనుక మనం కట్టినట్లయితే, ఆత్మీయ కుటుంబం అయినటువంటి మన కుటుంబాలను కట్టుకున్నట్లయితే, ఇదిగో దేవుడు సెలవిస్తున్నాడు, మిమ్మల్ని నేను ఆస్వాదిస్తాను అంటున్నాడు. ఇదిగో ఆయన అంటున్నాడు, కాబట్టి మిమ్మల్ని బట్టి ఆకాశపు మంచు కొరవకై ఉన్నది, భూమి ప పండకై ఉన్నది. నేను భూమికి నీ పర్వతములకు అనావృష్టి కలుగజేసి ధాన్యము విషయంలోను ద్రాక్షరసంలోను తైలము విషయంలోను భూమి ఫలించి ఫలించు సమస్త విషయంలోను మనుషుల విషయంలోను పశువుల విషయంలోను చేతి పనులన్నిటి విషయంలోనూ క్షామము పుట్టించుచున్నాను. ఎందుకని మీరు నా మాట వింటలేదు? నా మాట వింటే మీకు శ్రేష్టము, నా మాట వినకపోతే మీకు కష్టము అంటున్నాడు ఆయన. మీ ఇండ్లను కట్టుకుంటున్నారే, మీ పనులు చేసుకుంటున్నారే, ఇంకా సమయము రాలేదంటున్నారే మీరు. ఇదిగో మీకు కావాలంటే నా పని చేయని ముందు అని అంటున్నాడు. ప్రవక్త ద్వారా హగ్గయి గ్రంథం ఒకటో అధ్యాయము పదకొండో వచనం వరకు కూడా హెచ్చరిస్తాడు. పన్నెండో వచనం నుంచి పదిహేనో వచనం వరకు చూస్తే ఈ ప్రజల యొక్క స్పందన వస్తుందండి. ఇప్పుడు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలు యెహోవా జాదాకు కుమారుడును ప్రధాన యాజకుడును యెహోషువ శేషించిన జనులందరూ తమ దేవుడైన యెహోవా మాట ఆలకించి, ఎప్పుడైతే హగ్గయి హెచ్చరించాడో, ప్రశ్నించాడో, ఆ ప్రశ్నించినటువంటి ఇరవై ఒక్క రోజుకే వీరేం చేస్తారో పనిని ప్రారంభిస్తారు. అంటే ఎన్ని సంవత్సరాలు పని ప్రారంభించేశారంటే ఎన్ని సంవత్సరాలు ఆగిపోయింది? దాదాపుగా పన్నెండు నుండి పద్నాలుగు సంవత్సరాలు. ఈ అన్యులు ఉత్తరం రాసేస్తారు, వీళ్ళు ఆగిపోతారు. వీళ్ళు ఆగిపోయి ఏం చేస్తారు? పరంబ వేసినటువంటి అంటే అద్దాల మేడలో వాళ్ళు ఇల్లులు కట్టుకుంటాం, ఇంకా సమయం రాలేదని చెప్పేసి, అంటే ఎంతకాలం నిలిపివేశారు దేవుని యొక్క మందిరాన్ని, రెండవ మందిరాన్ని కట్టకుండా? పన్నెండు నుండి పద్నాలుగు సంవత్సరాలు. ఇది మనం చదివేస్తున్నట్టుగా కాదు, కానీ ఇక్కడ పన్నెండు నుండి పద్నాలుగు సంవత్సరాలు. అయితే ఎప్పుడైతే ఇలాగ ఆగిపోయిందో, హగ్గయి గారు వచ్చి ప్రశ్నించాడో, ఈ మాటలు విని